Kirak R P గారు ఇందాక డివిఎస్ఆర్ చెప్పారు, హిందూ సంఘాల దెబ్బకు భయపడి తను పర్యటన రద్దు చేసుకున్నాడని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి నేను ఇందాక మూడు కారణాలు చెప్పాను. మొదటిది భారతీరెడ్డి గారి ఆదేశాల మేరకు, రెండు హిందూ సంఘాల దెబ్బకు, మూడు క్రిస్టియానిటీ తన ఓటు బ్యాంకుకు అంటే తన మతానికి సంబంధించిన ఓటు బ్యాంకు వల్ల నాకు నష్టం జరుగుతుంది, వచ్చే ఎలక్షన్లో నేను ఏ విధంగా ప్రజల ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో రద్దు చేసుకున్నానంటే మీరేం చెప్తారు?
మొదటగా ఎవరు చెప్పిన పాయింట్ ఒకటి ఏంటంటే, బ్రిటిష్ వాళ్ళు మన దగ్గరికి వ్యాపారం కోసం వచ్చారు. వచ్చి ఏం చేశారు, నిదానంగా వాళ్ళ వాళ్ళని దింపి వాళ్ళ వాళ్ళని దింపి మనం బానిసలుగా పెట్టుకొని ఆడవాళ్ళని చేరపట్టి పూర్తిగా మన ఇండియా మొత్తాన్ని వాళ్ళు కొన్ని సంవత్సరాలు పరిపాలించారు. గాంధీ గారు, భగత్ సింగ్ గారు వచ్చారు. యాజ్ it is British వాళ్ళు ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి. నిదానంగా క్రిస్టియనిజంని దింపి కొంత కొంతగా విస్తరింపజేస్తూ కొంత కొంతగా విస్తరింపజేస్తూ ఎక్కడ పడితే అక్కడ మన తిరుమల మీద కరుణాకర్ రెడ్డి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ధర్మారెడ్డి కావచ్చు, జవహర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరి చేత ఒక్కొక్కటి అంటే మన భారతదేశ పవిత్రమైనటువంటి హిందూ ఆత్మ ఎక్కడ ఉంటుందంటే తిరుమల మీద ఉంది. చాలా విశిష్టతమైంది, చాలా పవిత్రమైంది, చాలా అద్భుతమైనది. అంటే ఏడు కొండల మీద ప్రపంచ చరిత్రలు ఎక్కడో కూడా శేషాచల అడవులు, అంత భీకరమైనటువంటి విషసర్పాలు, క్రూర మృగాలు ఉండేటి కొండ మీద దాన్ని చెక్కుకుంటూ వెళ్ళి వెంకటేశ్వర ప్రతిష్ఠింపజేసిన కొన్ని లక్షల సంవత్సరాల క్రితం. ఈరోజు కొండ తీసి చెయ్యాలంటేనే సంవత్సరాలు పడుతుంది. అలాంటి ఆ రోజుల్లో చేసిన పవిత్రమైన కొండ మీద చేసి అంత విశిష్ట దాన్ని కూల్చివేస్తే, లేకుండా చేస్తే పూర్తిగా ఇంకా హిందూయిజం అంతమైపోతుంది, దాని ప్లేస్లో మనం క్రిస్టియనిజం పెట్టొచ్చు అన్న ఒక దురుద్దేశంతో అతను ఈ ప్లాన్ అమలు చేశాడు తన ఐదు సంవత్సరాల కాలంలో. ఎట్లా అయితే కరుణాకర్ రెడ్డి చేత, లేకపోతే లోపల అన్నప్రసాదం కానించి, లడ్డు ప్రసాదం కానించి, పరకామణి కానించి, లోపల గాజు బాటిళ్ళు కానించి, లోపల మన కంపార్ట్మెంట్లో కావచ్చు, సర్వదర్శన క్యూ లైన్లో కూడా జైలు జీవితాలు అనిపించారు. ప్రపంచ చరిత్రలో ఒక దేవుని సన్నిధిలో ఉండే కంపార్ట్మెంట్లు క్యూ లైన్లో జైలు జీవితం ఎవరిని అనుభవించారు అంటే తిరుమల కొండ మీద ఉన్నటువంటి భక్తులు ప్రపంచం నలుదిశల. ఇవన్నీ ఎందుకు చేశాడంటే దేవుని యొక్క విశిష్టతని, ప్రతిష్టని, ఆ యొక్క ప్రతిభని, ప్రతిమని, ఆ పవిత్రతని దెబ్బ కొడితే వాళ్ళు ఇంకా మనం ఆ కొండ మీదకి ఎందుకు వెళ్ళడం, పోయినా ఇబ్బందులు పడుతున్నాం, అదేదో ఇంట్లోనే దర్శనం చేసుకుందామంటే కొండ మీద జనాల యొక్క శాతాన్ని తగ్గిస్తే, పూర్తిగా జనాల యొక్క సంఖ్యను తగ్గిస్తే, విడతల వారీగా విడతల వారీగా విడతల అన్ని ఇచ్చాడు కదా వెయ్యి రూపాయలు పింఛను నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసుకుని ఆ విధంగా కట్ చేస్తే ఒక్కసారిగా వాళ్ళు ఎవరూ రారు కాబట్టి మనమే కరుణాకర్ అందరం కలిసి పరదాలు కట్టి లోపల క్రిస్టియనిజం పెడదాం అనుకున్నాడు సార్. బ్రిటిష్ వాళ్ళ పరిపాలన మాత్రంగానే ఆలోచించాడు సార్. వంద శాతం ఏంటంటే సార్, రద్దు చేసుకోవడానికి ఒకటి కారణం ఏంటంటే దొరికిపోయాడు లడ్డూ విషయంలో దొరికిపోయాడు. లడ్డూ శాంపిల్స్ ఎందుకంటే దొరికిపోయాడు అని ఒకటి చెప్తాను సార్. ఉదాహరణ ఏంటంటే ఏ ముఖ్యమంత్రి అయినా లడ్డు విషయంలోనే తప్పు చేస్తుంటే దొరుకుండేవాడు కాదు. అతను కింద నుంచి పులి భయం, కింద నుంచి సామాన్య భక్తుల ఫ్రీ దర్శనం తీసేయడం, పై వరకు చేసినటువంటి ఎంతమంది చేసిన అన్ని తప్పిదాలు జనాలు ప్రత్యక్షంగా చూడడం వల్ల లడ్డూని ఈరోజు విశ్వసించవలసి ఉంటుంది. ఈరోజు లడ్డూలో తప్పు చేశాడని చెప్పడానికి వాళ్ళ మనస్సాక్షి ఏంటంటే ప్రత్యక్షంగా తిరుమల మీద వాళ్ళు చూసిన సాక్ష్యం.
ఓకే
ప్రతి విషయంలో ప్రతి విషయంలో ప్రతి విషయంలో వాళ్ళు చూసి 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 అలిసిపోయి వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు కాబట్టి ఇది కూడా నిజమని నమ్ముతున్నారు. ఇది ఎందుకు నిజమంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఒక పార్టీ అధ్యక్షుడు డైరెక్ట్గా ఇన్ని సంవత్సరాలు ఏది డైరెక్ట్గా చెప్పాల, అధికార ప్రతినిధులు చెప్పుండొచ్చు, లేకపోతే నాయకులు చెప్పుండొచ్చు, క్యాబినెట్ మినిస్టర్లు చెప్పుండొచ్చు. ఇదొకటైతే, రెండోది ఈ లడ్డు కూడా ప్రపంచంలో అందరు హిందువులు తిన్నారు. ఇదేంది ఇంత విచిత్రంగా ఉంది, ఏంది ఇంత విడిపోతుంది, ఏంది ఇంత పేవలంగా ఉంది అంటే అలా ఉండబట్టి అది రెండు వేల పంతొమ్మిది వరకు బాగుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు బాగలేదు కాబట్టి ఇతను ఇలా చేస్తాడు. ఎందుకంటే బాబాయినే చంపిన ఒక పెద్ద దుర్ఘటన సంఘటన ఏదైతే ఉందో అది జనాలు బలంగా నమ్మారు. ఈ రోజుకి ప్రెస్ మీట్ పెట్టి మా బాబాయిని నేను చంపలేదు అని చెప్పలేదు సార్. ఈ రోజుకి నేను మా బాబాయిని చంపలేదు, దయచేసి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ప్రజలు విశ్వసించారు, మా బాబాయిని ఎవరు చంపారో దయచేసి మీరు పట్టుకోండి అని ఈ రోజుకి తను చేయలేకపోయినా ఈ రోజు ప్రత్యక్ష రాజకీయాల్లో గెలిచినటువంటి చంద్రబాబు నాయుడికి వేడుకోలేదంటే బాబాయినే చంపినోడికి వెంకటేశ్వర స్వామికి విలువ ఉండదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఆవిడ కానీ ఆయన కానీ వాళ్ళ పూర్వీకులు కానీ వాళ్ళ బంధువులు కానీ అతను తిరుమలలో పెట్టిన ప్రతి ఒక్కరూ కానీ పూర్తిగా క్రిస్టియన్స్, వాళ్ళు పూర్తిగా క్రిస్టియన్స్. మన మతం మీద విశ్వాసం ఉండదు, మన మతం మీద నమ్మకం ఉండదు. ఇంకోటి అడిగే డిక్లరేషన్, డిక్లరేషన్ అంటే ఏంటి? నాకు దేవుని మీద విశ్వాసం ఉంది, నాకు నమ్మకం ఉంది, నేను క్రిస్టియన్ని, నేను వెళ్తున్నాను అని అన్నా అనుకోండి, క్రిస్టియన్స్ అంతా అతను దూరం పెట్టేస్తారు, పూర్తిగా దూరం పెట్టేస్తారు.
ఓకే
ఎందుకంటే ఆ ఎమోషన్తోనే కొంచెం ఓట్లు వేయించుకున్నాడు ఈ మధ్య కాలంలో.
ఓకే
అదొకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆయన ఇంతకుముందు తిరుమలకి వెళ్ళినప్పుడు పూర్తిగా అతను పరిశీలించలేదు సార్, పూర్తిగా పరిశీలించలేదు. ఇప్పుడు పైకి వెళ్తే ఎలా నడవాలో, పవిత్రంగా ఎలా హిందువుగా ఉండాలో, పైకి వెళ్ళి నడిచి ప్రసాదం తీసుకొని మొక్కు పెట్టుకొని కిందకు వచ్చేంత వరకు ప్రతిదీ హిందూ ధర్మం ప్రకారం చేయాలి.
okay
ఆయనకు అలవాటు లేదు, ఆయనకు అది తెలియదు. అందుకని ప్రతి విషయంలో అతనికి జనాలు అతను చూస్తారు, ఏ పాయింట్లో దొరికిపోతాడు భయంతో అయిపోయాడు.
ఆర్పి గారు, కల్తీ నెయ్యి, కల్తీ మద్యం, కల్తీ పరిపాలన, కల్తీ కులము, కల్తీ మతము, మొత్తం అన్నీ కల్తీనే, మళ్ళా కల్తీనే నన్ను అధికారం లేక కూర్చోబెడుతుందని చెప్పేసి సార్ ఒక మాట అన్నారు.
అవును అవును
మరి ఒకవైపు ఏమో వలసల పరంపర, అసలు ఏంటి, ఏం జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారిలో ఏమన్నా అభద్రతా భావము, ఇంకా నాకు లేదు రాజకీయంగా, నాకు ఎటువంటి పునరుత్తేజం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి ఒక నిర్ధారణకు వచ్చేసారంట.
అవును. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అంతే ట్రీట్మెంట్ గుళికలు కావచ్చు, మూలికలు కావచ్చు ఇట్లా.
దానికే బెంగళూరు ట్రీట్మెంట్.
ఎందుకంటే ఎవరైతే వాళ్ళ నాన్న ఉన్నాడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన డాక్టర్ వృత్తిలో ఉంటూ ఆయన సహజమైనటువంటి పద్ధతిలో జనాలకు దగ్గరయ్యి ఆయన వేసినటువంటి బీజంతో ఆయన కష్టపడి ఆయన సీఎం అయినాడు. ఈయన ఎలా అయ్యాడు? తండ్రి చావుని చావు, తండ్రి చావుని జీవంగా పోసుకున్నాడు.
Okay
రెండోది, తండ్రి చావుని తో పుట్టినటువంటి ప్రళయాన్ని యూజ్ చేసుకున్నాడు.
okay
తండ్రి చనిపోయారు, రాజశేఖర రెడ్డి గారు లేరు, వాళ్ళ అబ్బాయి అయితే బాగుండు అనే ఉద్దేశాన్ని జనాల్లో క్రియేట్ చేసి ఓదార్పు యాత్రలకు వెళ్ళి మొత్తాన్ని క్రియేట్ చేశాడు. అంటే ఫస్ట్ ఎవరైతే నిజాయితీగా కష్టపడి సీఎం అయినారో ఆయనకు తెలుసు లోటుపాట్లు, ఎవరితో ఎట్ట మాట్లాడాలని. ఈయన కేవలం అప్పటి వరకు రాజకీయాల్లో లేని, అయితే ఉండేట్టున్నాడు ఎంపీగానో ఎదురున్నట్టున్నాడు, అది okay.
yes yes
కానీ ఒక్కసారిగా తండ్రి చావుని అడ్డు పెట్టుకొని జనాల యొక్క ఎమోషన్స్ ఆడుకొని వాళ్ళ నాన్నగారి పేరు చెప్పుకొని వచ్చాడు కాబట్టి అతను
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇక్కడే ఒక జర్నలిస్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఇదే మాట అడిగారు ప్రెస్ మీట్లో.
అవును
ఏమని అడిగారంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ నుంచి సీనియర్లు అంతా వెళ్ళిపోతున్నారు ఆయన అడిగితే, యా సీనియర్లు పోతున్నాడప్ప, ఏమవుతుంది పోతే పోని ఇంకోరు వస్తారు అని చెప్పేసి వ్యాఖ్యానించడం జరిగింది.
పోతే పోనీ అవును ఇంకొకరు రారు.
మరి మీరేమంటారు?
జీవితంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో నాకు తెలిసి నాలుగు సీట్లు వస్తాయి సార్. నేను ఈరోజు చెప్తున్నా, మీరు రాసుకోండి.
ఓకే
జగన్మోహన్ రెడ్డికి నాలుగు సీట్లు వస్తాయి. ఇది నలభై పర్సెంట్ అయితే అరవై పర్సెంట్ అప్పటికి పార్టీ ఉండదు. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, అంటే నలభైలో అరవై అంటున్నాను, నా నమ్మకం ప్రకారం చెప్తున్నా. Hundred percent Jaganmohan Reddy party ఉండదు.
okay
తన మానసిక స్థితికి పిచ్చోడైపోతాడు, తన మానసిక స్థితికి పిచ్చోడైపోతాడు.
okay
త్వరగా అతని గురించి తెలుసుకోవాలి, త్వర త్వరగా. ఇప్పుడు షిప్ ఉంది, ఒక బొక్కబడి నీళ్ళు వెళ్తూ ఉన్నాయి, ఆ నీళ్ళు పైకి వస్తున్నాయి. ఆ నీళ్ళు బాగుంటే ఏం చేయాలి? ఇంకో బొక్క పెడతావా? అది బొక్కేగా, అంటే ఈ నీళ్ళు ఎటు పంపిస్తావు, ఆ నీళ్ళు మళ్ళీ పైకి వస్తాయి కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక మానసికమైనటువంటి మానసిక రోగి.
ఓకే
కాబట్టి నేను ఏమంటానంటే హండ్రెడ్ పర్సెంట్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పార్టీ కూడా ఉండదు.
ఓకే
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ ఓ ఈ వర ఈ రోజు వరకు ఓడిన పొలిటీషియన్స్ ఉన్నారు, గెలిచిన పొలిటీషియన్స్ ఉన్నారు, పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, పథకాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, పెట్టలో ఎంతమంది ఉన్నా కూడా ఇంత జోకరు, ఇలాంటి బఫూన్ సీఎం భారతదేశ చరిత్రలో లేడు.
ఓకే
ఈ రోజు వరకు భారతదేశ చరిత్రలో ఇలాంటి జోకరు, ఇలాంటి బఫూను ఎంతవరకు భారతదేశ చరిత్రలో లేడు. ఎక్కడైనా ఎవరైనా నువ్వు ఒక సీఎం అయినావంటే మూడు మతాల్ని ఒక తండ్రిలా భావించగలిగే శక్తి నీలో ఉండాలి. ఇది క్రిస్టియన్, నేను ఒక తండ్రి వాళ్ళకి, హిందువులు నేను తండ్రి అంటే అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తే సీఎం అవ్వాలి.
okay
అలాంటి అలాంటి వ్యక్తిత్వమే సీఎం హోదా. అతనికి ఏముంది అంత పిల్ల చేష్టాలు. నేను క్రిస్టియన్ని ఏ దేశంతో ఒప్పుకున్నాడు, రెండు వేల కోట్లకు మూడు వేల కోట్లకు ఇండియాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని క్రిస్టియన్స్గా మార్చేస్తాను. నీకు తెలుసా, నూట తొంభై ఐదు దేశాల్లో వంద వంద దేశాలకు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. ఏ దేశంతో ఏ దేశం అంటే ప్రపంచం మొత్తం ఈర్ష్యపడే దేవుడు ఎవరన్నా ఉన్నా అంటే కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నాడో, ఏ లక్ష కోట్లతో, ఏ దేశంతో. ఇప్పుడు కొంతమంది క్రిస్టియన్లోకి వెళ్తుంటేనే ఇల్లు కట్టిస్తున్నారు, వాళ్ళ సపరేట్గా పింఛన్లు ఇస్తున్నారు, వాళ్ళ సపరేట్గా వాళ్ళ ఉద్యోగాలు ఇప్పిస్తున్నారు. ఇప్పిస్తున్నారా లేదా సార్? ఇప్పిస్తున్నారు కదా సార్. నువ్వు క్రిస్టియానిటీలోకి రా, లక్ష రూపాయలు డబ్బులు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం అని చెప్తున్నారా లేదా? అలాంటిది ఒక వ్యక్తి క్రిస్టియానిటీలోకి వెళ్తేనే ఇన్ని చేస్తున్నారంటే పూర్తిగా వెంకటేశ్వర స్వామి కొండ మీద వెంకటేశ్వర స్వామిని పూర్తిగా నాశనం చేస్తే నాకు ఒక లక్ష కోట్లు ఇస్తారని ఒప్పందం కుదుర్చుకున్నాడేమో, అందుకే మరి ఇంత గట్టిగా ప్రయత్నిస్తున్నాడేమో అనేది నా యొక్క సందేహం. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. నూట తొంభై దేశాల్లో వంద దేశాలకు పైగా క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి. ఏ దేశంతో అంటే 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 పెద్దది కదా సార్, ఏడు కొండల మీద ఉండే కలి వెంకటేశ్వర స్వామికి ప్రపంచ నలుముక్కలో ఉండే కోట్ల మంది జనాలు వచ్చేసి ఇక్కడ దేవుని మొక్కుంటారు. అలాంటి ఈర్ష్యపడి వెంకటేశ్వర స్వామి మీద ఏ దేశానికి డబ్బులు ఇచ్చి, ఏ దేశానికి అంటే ఏ దేశం దగ్గర కుమ్మక్కై ఏ దేశం దగ్గర కోట్లు తీసుకొని దాన్ని తాకట్టు పెడుతున్నాడు అనేది దాని మీద కూడా కొంచెం విచారణ జరగాలి.